ఏంటి ద్రాక్షారామం మొత్తం ఇక్కడే ఉంది కానీ
ఓం నమో వెంకటేశాయ. మనమైతే ప్రజెంట్ పిఠాపురంలో అయితే ఉన్నామండి. పిఠాపురం నుంచి మనం ద్రాక్షారామం అయితే బయలుదేరబోతున్నాం. ఇప్పుడు ద్రాక్షారామంలో మన ప్రసిద్ధి ఆలయాలన్నీ సందర్శించుతాము. అలాగే పిఠాపురంలో ఆలయాలు, పుణ్యక్షేత్రాలన్నీ మనం సందర్శించాము, చాలా బాగున్నాయి. మనం మాల తీసేసిన తర్వాత మళ్ళీ అయితే రావాలి ఇక్కడికి. చాలా మంచిగా ఉంది, అందరూ కూడా మంచిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం అయితే రూమ్ అయితే వెకేట్ చేయడం జరిగింది. రూమ్ అయితే వెకేట్ చేసి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. బస్ షెల్టరు, బస్ స్టాండ్కి పోలేదు మనం, మధ్యలోనే బస్ షెల్టర్ ఒకటి కనిపించింది, అక్కడ ఆగిపోయాము. బస్ అయితే వస్తుంది మనకి, డైరెక్ట్ బస్ అయితే ఇక్కడి నుంచి లేదు. మనం ఫస్ట్ కాకినాడకి వెళ్ళి కాకినాడ నుంచి ద్రాక్షారామం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మార్నింగే బయలుదేరేసాం, ఎందుకంటే మనకి అక్కడ స్టే ఉంటుందో లేదో తెలియదు ద్రాక్షారామంలో. ఇక్కడైతే మనకి పిఠాపురంలో స్టే ఉంది, మూడు పూట్ల భోజనం ఉంది. అసలు చాలా ఎక్సలెంట్ నేచర్ అన్నమాట. అంటే మనకి తెలియదు కదా అక్కడ వాతావరణం ఏ విధంగా ఉంటుంది ఏంది అనేసి, అందుకని మనము మార్నింగ్ అయితే బయలుదేరేసాము. కాకినాడకి అయితే ఎంటర్ అయిపోయామండి మనము. కాకినాడలో టిఫిన్ చేసుకొని మనం బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కుదాము. ఫస్ట్ మనం టిఫిన్ అయితే చేసుకున్నాం కాకినాడలో. కాకినాడ చూడండి, వ్యూ అయితే చాలా బాగుందండి. సిటీ కూడా మన నెల్లూరు లాగే ఉంది అంతా. ఇది మార్కెట్ ఏరియా, ఏ బస్ స్టాండ్ పక్కనే మార్కెట్ లాగా ఉంది. అక్కడే మనం అయితే టిఫిన్ చేద్దాం అనేసి, నేను అసలు ఇంతవరకు తినలేదండి. అదే అట్టు ఊతప్పమ రవ్వట్టు ఏదో అంటారు. నిజంగా అసలు ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అండి. నేను ఆ అట్టు తినడానికైనా మళ్ళీ కాకినాడ పోవాలా అనేటట్టు ఉండిందండి. సాయంత్రం కూడా మళ్ళీ అదే తిన్నాను అనమాట. అట్టే అదే పెసరట్టు మామూలుగా అట్లా ఉంటుంది, మన సైడ్ దొరకవు ఇవి. ఈ మైసూర్ బోండాలు ఇవి దొరకతలే. బాగుండిందండి టిఫిన్ అయితే, చాలా ఎక్సలెంట్ ఉండింది అసలు. ఎంత అనుకున్నారు కాస్ట్? ముప్పై రూపాయలే మళ్ళీ అన్నీ కలిపి కూడా. నేను అట్టే యాభై రూపాయలు ఉంటుంది అనుకున్నా, లేదు ఇరవై రూపాయలు, రెండు బోండా పది రూపాయలు, ముప్పై రూపాయలు. ఎవరైనా మామూలుగా అటు సైడ్ వెళ్తే అక్కడ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది, అదే ఈ ఎంప్లాయీస్ యూనియన్ అని ఉంది కదా, దాని పక్కనే ఉంటుంది, బస్ స్టాండ్ పక్కనే. టేస్ట్ చేయండి, చాలా బాగుంది. మనమైతే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఈ బస్సే మనం ఎక్కాల్సింది. కోటిపల్లి బస్సు ఎక్కామంటే ద్రాక్షారామం వెళ్ళిపోతాయి. ఏ బస్సు అయినా సరే ద్రాక్షారామం అని రాసి ఉంటుంది. నలభై రూపాయలు టికెట్ అండి అక్కడి నుంచి, కాకినాడ నుంచి ద్రాక్షారామంకి. అంతా అంటే దగ్గర దగ్గర అన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. కాకపోతే కొంచెం మామూలుగా ఏంటంటే ఒక ఇరవై కిలోమీటర్లు, ఇరవై ఏడు కిలోమీటర్లు. మనం ఫస్ట్ అన్నవరంకి వచ్చాం, నెల్లూరు నుంచి డైరెక్ట్ నేరుగా ట్రైన్లో అన్నవరం దిగేసాం. అన్నవరం చూసుకున్నాము, ఆడ one and half day stay చేసాము. తర్వాత పిఠాపురం వచ్చాం. ఎంత గట్టిగా ఆడ నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది.
ఆడ నుంచి మళ్ళీ కాకినాడ వచ్చాం. కాకినాడ నుంచి ద్రాక్షారామం, ద్రాక్షారామం నుంచి యానాం కూడా దగ్గరే, మర్చిపోయా. మనం ఒకవేళ ఏదన్నా చిల్లు అవ్వాలంటే యానాం పోవచ్చు, ఆడ నుంచి దగ్గరే ఉంటుంది. బస్సులు కూడా చాలా తిరుగుతున్నాయి ద్రాక్షారామం నుంచి. ద్రాక్షారామం అయితే మనకి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిందండి. మామూలుగా ఏంటంటే అక్కడ మనకి భీమేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుందండి. భీమేశ్వర స్వామి ఆలయము, అలాగే ఆరవ శక్తిపీఠం అయిన మాణిక్యాంబ అమ్మవారు అక్కడైతే వెలిసి ఉన్నారండి. మనం అది దేవతలు కట్టిన గుడి అని చెప్తారు మామూలుగా. చాలా మంచిగా ఉంటుందండి గుడి అయితే. ట్రెమెండస్ ఎక్స్పీరియన్స్. అంటే మామూలుగా ఆ గుడి కూడా ఇప్పుడుది కాదనమాట, చాలా సంవత్సరాల క్రితం కట్టిన గుడిలాగా మనకి అక్కడ అనిపిస్తుంది. అక్కడ ఆ వాతావరణంలోకి, ఆ నేచర్లోకి మనం తీసుకెళ్తుంది. సో మనమైతే ద్రాక్షారామంకి అయితే ఎంటర్ అయిపోయామండి. ప్రజెంట్ మనకి సాయిబాబా గుడి కనిపించింది కదా, మళ్ళీ చూద్దాం. ప్రజెంట్ అయితే మనం ద్రాక్షారామంకి ఎంటర్ అయిపోయాం. కానీ విషయం ఏంటంటే ఇక్కడ అరవై ఒకటో దీపారాధన మహోత్సవం అంట. మనకి తెలియదు, అంటే యాక్చువల్ తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. ఇట్లాంటి రోజు నేను ఇక్కడ రావడం అనేది నాకు చాలా మనసుకి చాలా ఆహ్లాదకరంగా అయితే కనిపించిందండి. మన సబ్స్క్రైబర్స్ అక్కడికి వచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ కొట్టారులే, ముందరగానే కాదు. విషయం ఏంటంటే ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క డెకరేషను అవన్నీ ఫ్రీగా అయితే అరేంజ్ చేస్తారండి. వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలి మనం. చూడండి ఎంత అద్భుతంగా అయితే తీర్చిదిద్దారు అసలు. చాలా చక్కగా డెకరేషన్ అయితే చేశారండి. అది ఫ్రీగా, అంటే మామూలుగా వాళ్ళు మహోత్సవం కాబట్టి ఎవరు ఎవరు వంతు సాయం టైప్లో వాళ్ళు సాయం చేస్తారు అట్లా. చూడండి ఏ విధంగా అయితే డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. అంటే మనం ఇట్లాంటి రోజు రావడం అనేది చాలా మంచి విశేషమే కదండి. అరవై ఒకటవ దీపారాధన మహోత్సవాలు ఆ రోజు ఉత్సవం జరుగుతుంది యాక్చువల్గా నేను పోయిన రోజు అయితే. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం అన్నీ అంతా మన తిరునాళ్ళ టైప్లోనే మొత్తం తిరునాళ్ళే జరుగుతుంది ఆ రోజు. మర్చిపోయి వీళ్ళు కూడా వచ్చారు, ఎవరు సినీ ఆర్కెస్ట్రా వాళ్ళు. ఇక్కడ చూడండి ప్లాస్టిక్ వెజిటేబుల్స్ రియల్గానే ఉన్నట్టున్నాయి దీపాలు. ఈ ముఖద్వారం అండి మనకి ఇక్కడి నుంచి లోపలికి అయితే ఎంట్రీ అయితే ఉంటుంది. మన సినీ ఫీల్డ్ జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా వచ్చారండి, చూడొచ్చు మీరు అందరూ. అవి కూడా మీకు చూపిస్తాను నైట్ ఏ విధంగా ప్రోగ్రాం జరిగింది ఎట్లా అనేసి. మొత్తం బాగా చేశారండి, చాలా బాగా చేశారు. అంటే మనం ఇంత దూరం నుంచి వెళ్ళినందుకు చాలా సాటిస్ఫై అయ్యాను నేను. అంటే మామూలుగా అయితే ఇవన్నీ ఉండవు, మనం డైరెక్ట్ దర్శనం చేసుకొని దేవుణ్ణి, ఇద్దరు దేవుళ్ళని, అమ్మవారిని, భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మనం వెళ్ళిపోవడం అనమాట. కానీ మనం ఆ రోజు వెళ్ళిన రోజు ప్రసన్న ఆంజనేయ స్వామి వాళ్ళ సమేతంలో అరవై ఒకటవ దీపారాధన మహోత్సవాల్లో భాగంగా మనం అక్కడ ఉన్నాం. ఒకరోజంతా అక్కడే కలిసి ఉన్నాము.
చూడండి, ఫస్ట్ అయితే మనం ఇక్కడికి వెళ్ళామండి. ఇక్కడైతే రూమ్స్ అయితే అవైలబుల్ లేదు స్టే చేయడానికి. ఇంకా బయట రూమ్ తీసుకున్నాం అంటే మనకి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంటుంది. కానీ విషయం ఏంటంటే తీసుకోవచ్చు అంటే మనం మాల్లో ఉన్నాం, బయట రూమ్ తీసుకున్నాం మనం కిందే పడుకోవాలి. అదేదో ఏడో గుళ్ళో ఏడో దగ్గర పడుకునేస్తే అయిపోద్ది కదా ఒక పూట అనేసి ఇక్కడే ఉన్నానండి. బయట అయితే రూమ్ తీసుకోలేదు. చూడండి, మనం వెళ్ళే టైంకి పూజ కూడా జరుగుతుంది, అభిషేకాలు అవన్నీ చేపిస్తూ ఉన్నారు అమ్మవారికి. చూడవచ్చు మీరు, అభిషేకం అయితే జరుగుతుంది అమ్మవారికి. ప్రసన్నాంజనేయ స్వామి ఉత్సవాలు అంటండి ఆ రోజు మామూలుగా. ఆ ప్రసన్నాంజనేయ స్వామి గుడి కూడా ఉంది లోపల అయితే, బాగుంది. ఇదే ఆలయం చూడండి, బాగా అలంకరించారు. ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం, ద్రాక్షారామం ధ్వజస్తంభం ఆలయం పక్కనే అండి ప్రసన్నాంజనేయ స్వామి. పులిహోర అయితే పెట్టారు మనకి ప్రసాదంగా, ప్రసాదం స్వీకరించాము. తర్వాత దాని పక్కనే అండి యజ్ఞాలు హోమాలు అవి అయితే జరుగుతున్నాయండి. అంతా భక్తులు చేయించుకుంటున్నారు. మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. గాలి కూడా బాగా వస్తుందండి, అంటే చల్ల గాలి వస్తూ ఉంది. మైసూరు వాతావరణం ఇక్కడైతే నేను గమనించానండి. ఇక్కడ కానీ పిఠాపురం కానీ ఇక్కడ అంతా ఏంటంటే మైసూర్లో వాతావరణం ఉంది. ఆ చెట్లు, ఆ కొబ్బరి చెట్లు, అంతా చల్లగా వాతావరణం అసలు మంచి ఎక్స్పీరియన్స్ అండి. మామూలుగా అంటే మనం ఒకసారైనా అక్కడికి వెళ్ళి చూడాల్సిన ప్రదేశం అండి ఇదైతే, నాకైతే అనిపించింది. ఎందుకంటే మనం ఇంత దూరం నుంచి పోయినందుకు చాలా మంచిగా అయితే ఉంటుందండి. మెయిన్ విషయం ఏంటంటే లోపల భీమేశ్వర స్వామి ఆలయం అండి ఇది. అక్కడ చూడండి మీరు, ఫస్ట్ పైన అంతస్తు తీసుకెళ్తారు. బాబుకి హాయ్ చెప్పండి. ఇది మనమైతే పైన అంతస్తులో ఉన్నాం దర్శనంలో ఇప్పుడు. ఇక్కడ దర్శించుకొని మళ్ళీ కిందకి వెళ్ళాలన్నమాట. భీమేశ్వర స్వామి ఆలయము మీరు కంపల్సరీ మీ జీవితంలో ఇటువంటి శివలింగం అయితే చూసుంటారండి. రెండు అంతస్తుల్లో ఉంటుందండి శివలింగము. ఫస్ట్ అంతస్తు పోయినా అంటే నేను ఫస్ట్ అంతస్తుకి వెళ్ళాను కదా, శివలింగం చూసి ఏంది గాల్లో ఉంది అనుకున్నా. సరేలే అంటే అప్పట్లో దేవతలు అట్లా కట్టించారు ఏమో మామూలుగా ఉండొచ్చాను. కిందకి వెళ్ళి చూసానండి, పైనుంచి అభిషేకం చేస్తుంటే కింద వచ్చి పడుతున్నాయి. ఇద్దాం మనం కింద ఉన్నాం ఇప్పుడు. మళ్ళీ రెండోసారి కింద నుంచి దర్శనం అనమాట, చీకటి కోణం అంటారు, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ పక్కన అయితే కాలభైరవ స్వామి ఉన్నాడు. లోపల మనకి అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనకి కళ్యాణ మండపం టైప్లో ఉంటుంది. గోడ చూడండి అసలు అప్పట్లో ఎట్లా కట్టారు. మనకి తిరుమల తిరుమలలో గోడ ఉంటుంది చూడండి, అట్లా కట్టారు కదా. అది లోపల ముఖద్వారం అండి. మనకి నాలుగు సైడ్లు కూడా నాలుగు ముఖద్వారాలు ఉన్నాయండి. ఒక్కొక్క సైడు ఈ విధంగా అయితే ఉంటుంది, చూడొచ్చు.
ఇక్కడి నుంచి అయితే మనం భోజనం చేద్దాం అనేసి ఆ ముఖద్వారం నుంచి బయటకు వచ్చామండి. శ్రీ సత్తి సుబ్బారెడ్డి, శ్రీమతి సీతారత్నం దంపతులు, కుమారులు సూర్యనారాయణ రెడ్డి, సత్తిరెడ్డి అండి. వాళ్ళైతే ఈ ఇక్కడైతే మనకి అన్నదానం కానీ ఆ భవనం కానీ అంతా కూడా వాళ్ళే నిర్మించారండి. వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలి మనం, మనలాంటి భక్తుల్ని ఎంతోమందిని ఆదరిస్తున్నందుకు. లోపలైతే ఈ విధంగా ఉందండి. భోజనం కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. భోజనం కూడా మంచిగా పెట్టారు. సాంబారు, రసము, పప్పు, అన్నీ స్వీటు, ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా వడ్డించారండి. భోజనం టేస్ట్ కూడా చాలా బాగుంది. అదే అండి, మామూలుగా మీరు ఏంటంటే ద్రాక్షారామం వెళ్ళినప్పుడు ఈ ఆలయాలు చూసుకున్న తర్వాత సాయిబాబా ఆలయం ఉంటుంది. ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది ఆ నుంచి సాయిబాబా ఆలయం. అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇక్కడే అండి మనకి బ్యాగ్ అవి ఎక్కడ పెట్టుకోవాలో, ఎవరు పెట్టుకోని అంటే ఇద్దో ఆ సిస్టర్ అయితే మనకి బ్యాగ్ అవి అక్కడ పెట్టుకున్నాం మనం కాసేపు. చూడండి, మనం అయితే సాయిబాబా ఆలయంకి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే మన ఫోన్లో ఛార్జింగ్ లేదు, మనకు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే అక్కడ ఎవరు తెలియదు. అందుకని చెప్పి ఎట్లా ఆలయం చూసినట్టు ఉంటుంది, రెండుసేపు ఇక్కడ మనం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ఇక్కడికి వచ్చి ఆలయంలో అయితే మనం ఉన్నామండి. ఛార్జ్ చేసుకొని చూడొచ్చు మీరు, అంతా పల్లెటూరు వాతావరణం అండి. మొత్తం కూడా పక్కనే పొలాలు, అంతా ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అండి. నాకైతే మా ఊర్లో ఉన్నట్టే, మన నెల్లూరులో ఉన్నట్టే అనిపించింది నాకైతే. మన నెల్లూరు సైడ్ కూడా ఇదే విధంగా ఉంటాయి అన్నీ కూడా. సాయిబాబా ఆలయం అండి. లోపల మీకు దర్శనం కూడా చూపిస్తాను. చాలా చక్కగా కట్టారండి లోపల. అసలు మీకు చూపిస్తాను లోపల ఏ విధంగా అసలు ఆ ఆర్కిటెక్చర్ అనేది అసలు అసాధ్యం అండి. అది చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే కట్టగలుగుతారు నాకు తెలిసి. లోపలైతే ఆ విధంగా కట్టారండి గుడి అయితే. బయట ఇవన్నీ ఏంటంటే కడతారు, ఈ విధంగా అయితే ఉంటుంది బయట నుంచి. లోపల నుంచి చూడండి, లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూడండి, సాయిబాబా స్వామి దర్శనం అయితే చేసుకోండి. దర్శనం చేసుకున్న తర్వాత పైన చూడండి ఒకసారి ఏ విధంగా ఉంది చూడండి. ఆదిశేషు పైన సాయిబాబా పవలిస్తున్నట్టు కట్టారు కదా, ఎక్సలెంట్ అసలు. ఇక్కడ చూడండి పార్కులో తాబేళ్ళు అయితే ఉన్నాయండి. మామూలుగా నీటిలోనే కాదు, ఇట్లా బయట కూడా పెడతాయి అన్నమాట తాబేళ్ళు. అవి చూడొచ్చు మీరు, అక్కడ ఉంది తాబేలు, ఇది ఇక్కడ కూడా వచ్చింది. చాలా ఉన్నాయి తాబేళ్ళు, కానీ మనం లోపలికి వెళ్ళలేదు. నైట్ అయితే మనం వచ్చేసామండి. అదే అక్కడి నుంచి సాయిబాబా గుడి కాడి నుంచి ఇక్కడికి వచ్చేసాం మళ్ళీ. ఎందుకంటే నైట్ ఇక్కడ ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా, ప్రోగ్రామ్ చూద్దామని ఇంకెక్కడే నిద్రపోయేసి ఉదయాన్నే లేచి మనం విజయవాడకి వెళ్దాం అనేసి అమ్మవారు కనకదుర్గమ్మ దర్శనానికి అయితే మళ్ళీ వచ్చేసాం ఇక్కడికే. అప్పుడే దీపారాధన అయితే జరుగుతుందండి, జ్యోతి వెలిగిస్తున్నారు. జనాలు బాగానే వచ్చినారండి.
మనకి ఒంటి మీద అయితే ప్రసన్నాంజనేయ స్వామి వాహనం అండి అరేంజ్ చేశారు. ఈ గ్యాప్లో మనం ఫుడ్ తినేద్దాం అనేసి బయటికి అయితే వచ్చామండి. మనం కూడా స్నానం చేసుకుని పూజ అయితే అయిపోయింది. ఫస్ట్ ఒక బోండాలో పది రూపాయలు బోండా తిన్నాను, ఆరు బోండా ఇచ్చారు, బాగున్నాయి బోండా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విజయదుర్గ టిఫిన్ మీల్స్ అని మనం టిఫిన్ చేద్దాం అనేసి ఇక్కడికి వచ్చాము. అదే అట్టు పెసరట్టు మామూలుగా మళ్ళీ అదే తీసుకున్నాను అండి, బాగుండింది అది. అట్టు ఉదయం తిన్నాం కదా, అది బాగుండింది, అందుకని మళ్ళీ అదే బజ్జీ ఒకటి బోండా ఒకటి తినేసి మనం అయితే టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నైట్ టైం చూడండి వ్యూ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది.
కళ్ళజోడు తీస్తే నీలాంటి వాడే, షర్టు పైకి పెడితే నీలాంటి వాడే.
కళ్ళజోడు తీస్తే నీలాంటి వాడే, షర్టు పైకి పెడితే నీలాంటి వాడే.
గట్టిగా చప్పట్లని పవర్.
తర్వాత మాట్లాడదామని.
అంతేనా?
అంతే. Hello hi. ఏంటి ద్రాక్షారామం మొత్తం ఇక్కడే ఉంది కానీ సౌండ్ మాత్రం రావట్లా. Hello hi
వాళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు. హరిత ఎక్కడ, హరిత ఎక్కడ, హరిత ఎక్కడ అంటున్నారు.
అన్నట్టుంది కానీ ఇక్కడ మాత్రం మా స్టార్ మహిళలు మాత్రం కొంచెం అరుస్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరు అరవడంలా. Thank you so much మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. సో స్పెషల్ thanks తెలియజేసుకున్నాం ప్రసన్నాంజనేయ స్వామి కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి కూడా. సో ఎలా ఉన్నారు అందరూ?